పోయిన దొంగ. ఈ దొంగ వచ్చి తుక్కాపూర్ వాసులను కానీ కానీ నిట్టేట ముంచిన గనుడు ఈ హరీష్ రావు. గతంలో ఏం చేసిరు? కాన్స్టిట్యున్సీ గజ్వేల్ రకంగా, సిరిసిల్ల ఓ రకంగా వస్తాయి. మాత్రం అన్ని విధాల నట ముంచినడు ఈ హరీష్ రావు. ఈ రోజు మమ్మల్ని నిట్టే ముంచి ఈ రోజు రావడానికి ఎన్ని గుంత వచ్చిపోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ ఏం చెప్పిండు? 100 కోట్లతోని ఈడ మొత్తం ఒకటి ఇది చేస్తా అని చెప్పి, పర్యటన కేంద్రం లెక్క చేస్తా అని చెప్పి ఈ రోజు ఏం చేసిండు హరీష్ రావు గిట్లా? మా తుక్కాపూర్లో మీరు కూడా మీడియా మిత్రులు వచ్చి చూడండి. ఎందుకంటే మొత్తం ఒక ఇల్లు సోదరుడు ఇల్లు కట్టుకుంటే కూడా గుంతలు తీస్తే నీళ్లు పొంగి మొత్తం నాని ఇల్లు మొత్తం పోతుంది. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా, మేము ఖచ్చితంగా మేము మంచి చేసుకుంటాం. కానీ నువ్వు దొంగవు. ఈడికి వచ్చే ముందు తుక్కాపూర్లో క్షమాపణ చెప్పి ఈ మల్లన్న సాగర్ కట్టెక్కాలని కోరుకుంటున్నాం.